Hi hello, welcome to Indian Knowledge University. మనకు విఆర్ఓకి సంబంధించి ఎంతమంది విల్లింగ్ ఇవ్వడం జరిగింది, సో మనకు ఎంత వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది, సో మనకు వీరికి టెస్ట్ కండక్ట్ చేస్తే ఎంతమంది పాస్ అయ్యే అవకాశం ఉంది, సో మనకు నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే విషయాల మీద మనకు ఈ రోజు వరకు ఎవరైతే జీపీఓకి సంబంధించి విఆర్ఓలు విఆర్ఏలు అప్లికేషన్ చేసుకున్నారో వారి యొక్క డాటా అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో మొత్తం అప్లికేషన్స్ అయితే మనకు VRO విఆర్ఏ నుంచి అయితే 6203 అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. సో మనకు ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి ఈ రోజు వరకు మనకు 6203 మంది విల్లింగ్ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా 6203 మంది నుంచి మనకు ఏ జిల్లాకు ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారనే విషయాలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో తర్వాత మనకి ఇందులో ఎంతమంది పాస్ అయ్యే అవకాశం ఉంది, సో మనకు ఎంత వేకెన్సీ ఉంది, సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కొంచెం చూసే ప్రయత్నం చేద్దాం. ఇదైతే ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లోనే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు దీనికి సంబంధించిన డేటా చూసుకుంటే యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి 180 మంది అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వరంగల్ జిల్లాకి 237, వనపర్తికి 118, వికారాబాద్కి 183, సూర్యాపేటకి 235, సిద్దిపేటకి 186, సంగారెడ్డికి 338, రంగారెడ్డికి 395, అదేవిధంగా రాజన్న సిరిసిల్లాకి 78, పెద్దపల్లికి 117, అదేవిధంగా నిజామాబాద్కి 404, నిర్మల్కి 145 మంది, నారాయణపేటకి 138, నల్గొండకి 239, నాగర్ కర్నూలు 153, ములుగు 78, మేడ్చల్ మల్కాజ్గిరి 99, మెదకు 136, మంచిర్యాల 178, మహబూబ్నగర్ 180, మహబూబాబాద్ 172, ఆసిఫాబాదు 88, ఖమ్మం 325, కరీంనగర్ 209, అదేవిధంగా కామారెడ్డి 473, గద్వాలు 101, జయశంకర్ భూపాలపల్లి 139, జనగాం 109, జగిత్యాల 172, హైదరాబాదు 69, హన్మకొండ 142, భద్రాద్రి కొత్తగూడెం 218, ఆదిలాబాదు 109. ఈ విధంగా మొత్తం మనకు అన్ని జిల్లాలకు కలుపుకొని 6203 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. సో మనకు మొత్తం వేకెన్సీ తీసుకుంటే 10,954 వేకెన్సీకి గాను 6203 దరఖాస్తులు రావడం జరిగింది. సో మనకు దాదాపుగా మరొక 5,000 వరకు వేకెన్సీ అయితే ఉంది. సో కాబట్టి ఈ 5,000 వేకెన్సీ తోటే నోటిఫికేషన్ వస్తుందా అంటే 5,000కు అదనంగా మరికొన్ని పోస్టులు వేకెన్సీ కూడా ఏర్పడే అవకాశం ఉంది. సో మనకు టీఎస్పీఎస్సీ టీజీపీఎస్సీ కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్లో మనకు ఈ 6203లో మనకు ఒక హార్డ్లీ 30% క్వాలిఫై అయినా కూడా 6,000కు 30% అంటే మనకు 2,000 వరకు పాస్ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన 4,000 వరకు వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. సో 5,000 4,000 కలుపుకుంటే దాదాపుగా 9,000 వరకు వేకెన్సీ ఉండబోతుంది. ఈ 9,000 వేకెన్సీలలో ప్రభుత్వం అత్యవసర పరిస్థితి అవసరానికి ఎంతమంది తీసుకోవాలనే దాని మీద ఆధారపడ్డా కూడా దాదాపుగా మనకు 6 నుంచి 7,000 వరకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మనకు 9,000 వేకెన్సీ, 9,000 వేకెన్సీ ఫిలప్ చేస్తే సంతోషమే. సో 1-2 వేలు ఫిలప్ చేయకపోయినా కూడా మనకు 9,000లో 2,000 మిస్ అయినా కూడా 7,000కు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో నిరుద్యోగ అభ్యర్థులు సో ఈ డాటా కోసం అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరైతే చూసుకొని మీ యొక్క జిల్లాలో మొత్తం ఎన్ని రెవెన్యూ విలేజ్లు ఉన్నాయి, సో అదేవిధంగా మనకు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, సో ఎంత వేకెన్సీ ఉండబోయే ఛాన్స్ ఉందనే విషయాన్ని కూడా మీకు ప్రత్యేకమైన వీడియో రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతానికైతే మనకు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఏ జిల్లాకు ఎన్ని అప్లికేషన్స్ రావడం జరిగింది, సో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని దరఖాస్తులు వచ్చాయనే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇదైతే ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఈ డాటా మీకు కొద్దిగా ఉపయోగపడింది అనుకున్నా కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇదే విధంగా రెవెన్యూకి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు అన్ని ఛానళ్ళ వారు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి మేము కోర్సు స్టార్ట్ చేస్తున్నామని చెప్పి సో ప్రకటన అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి దీనికి కూడా మీరు ప్రిపరేషన్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, సో మీరు కోచింగ్ తీసుకోవాలా వద్దా అనే విషయాల మీద మీకు ప్రత్యేకమైన వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇది మొత్తానికి మనకు గ్రామ పాలన అధికారులకు సంబంధించి దరఖాస్తు అయితే మనకు 6,203 రావడం జరిగింది. సో మనకు జిల్లాల వారీగా కూడా మీకు డాటా అందించే ప్రయత్నం చేశాను. మొత్తం అప్లికేషన్లో ఎంతమంది క్వాలిఫై అయితే మనకు ఎంత వేకెన్సీ ఉండబోతుందనే విషయాన్ని కూడా మీకు జిల్లాల వారీగా వేకెన్సీ డీటెయిల్స్ తోటి ప్రత్యేకమైన వీడియో తీసుకొస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించి ఏ బుక్స్ చదువుకోవాలి, సో ఏ విధంగా ప్రిపరేషన్ అయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉందనే విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి.